సృష్టి ఆరంభంలోనే ఆదాము అవ్వలు వారు దేవుడు తినవద్దన్నటువంటి పండును తిని తాకవద్దన్న వృక్షం దగ్గరికి వెళ్ళి తప్పిదం చేశారు. చేయటమే కాదు, ఆ తప్పును వారు దాచిపెట్టుకోవాలని అనుకున్నారు. ప్రారంభములోనే ఆదాము అవ్వలు పాపము చేసి దానిని ఒప్పుకోకుండా దాచుకోవటానికి ప్రయత్నం చేశారు. అక్కడి నుండి ప్రారంభమైంది మానవ సంతతి అంతా కూడా దాచిపెట్టుకోవటము అలవాటు పడి ఈ విధమైన మానవ జాతి అంతా కూడా వారు చేసినటువంటి అతిక్రమములు, తప్పులు, దోషములు మరుగు చేసుకునటము, దాచిపెట్టుకోవటం వలన దేవునికి వ్యతిరేకమైనటువంటి బిడ్డలుగా వారు అయిపోయినట్లు మనము చరిత్రలో జ్ఞాపకం చేసుకున్నాం. అందుకే దేవుడు వారికి ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాల నుండి దేవుడు వారిని దూరపరుస్తూ, ఇక నుండి మీరు ఈ వనము నుండి గెంటి వేయబడ్డారు. విశ్వాసమైనటువంటి జీవితాన్ని వారు కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం.